మన తెలుగు చలనచిత్ర చరిత్రలో సెవెంటీస్, ఎయిటీస్, నైంటీస్లో హిట్ పేర్స్ అంటూ కొన్ని పేర్స్ ఉండేవి. లైక్ సావిత్రి ఎన్టీఆర్, సావిత్రి ఏఎన్ఆర్, ఆ తర్వాత శోభన్ బాబు శ్రీదేవి, శోభన్ బాబు జయప్రద, ఇక అలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది evergreen heroes, evergreen heroines, వాళ్ళ పేర్స్ హిట్ పేర్స్. వాళ్ళ జంట చూడడం కోసమే ఎంతో మంది కుటుంబ సభ్యులు ఫ్యామిలీ ఫ్యామిలీ తోటి సినిమాలు చూడడం కోసం వెళ్ళిపోయేవారు. అలా చేయట్లేదు, ఎందుకంటే they are looking for new heroines. అంటే అప్పట్లో తెలుగు వాళ్ళు, చెన్నై వాళ్ళు హీరోయిన్స్ గా ఉండేవారు. బట్ ఇప్పుడు అందరూ ముంబై భామలే, ఎక్కువగా కేరళ నుంచి కూడా వస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే మన ఎవర్ గ్రీన్ కపుల్లో ఇప్పుడు లేటెస్ట్ గా ఉన్న couple none other than Prabhas and Anushka. ఏమంటారు? వీరిద్దరి పేరు హిట్ పేరుగా నిలుస్తోంది. బాహుబలి చిత్రం తర్వాత వీరిద్దరూ జంటగా తెలుగు వెండితెర మీద ఎవర్ గ్రీన్ జంటగా పేరు తెచ్చుకుంది. బాహుబలితో భారీ విజయాలను అందుకున్న ఈ జంట తాజాగా మరో సినిమాలో అలరించబోతున్నారు. యువ దర్శకుడు Sujeeth డైరెక్షన్లో ప్రభాస్ సాహో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. టీజర్తోనే అంచనాలు పెంచేసిన ఈ సినిమాలో హీరోయిన్ ఎవరనే విషయంపై ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ లేదు. దీపికా పదుకునే, కత్రీనా కైఫ్, Anushka ఇలా పలువురి పేర్లు వినిపించినా కూడా చిత్ర యూనిట్ అయితే ఇప్పటి వరకు ఎవరినీ నిర్ధారించలేదు. తాజాగా తమిళ సినీ విశ్లేషకుడైన రమేష్ బాలా సాహో చిత్రంలో హీరోయిన్ గా Anushka ను తీసుకుంటున్నట్లు ట్వీట్ చేశారు. కాగా తెలుగు, తమిళ, హిందీ భాషల్లో సాహో తెరకెక్కుతోంది. అయితే ఈ విషయంపై మూవీ టీం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన తెలియలేదు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.